Praise the Lord. అందరికీ ప్రభు పేరిట వందనాలండి. ఈరోజు thandri sannidhi ministries వ్యవస్థాపకులు shalemanna పుట్టినరోజు అండి. ఇలాంటి పుట్టినరోజులు shalemanna మరెన్నో చేసుకోవాలని, ఆత్మీయంగాను ఆరోగ్యంగాను బలంగా ఉండాలని, ఇంకా అనేక సంఘాలు నిర్మించి అనేక ఆత్మలు రక్షించాలని మనస్ఫూర్తిగా ప్రభువును కోరుకుంటున్నానండి. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురన్ను. లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం మనం ఒకసారి చూసుకుంటే, మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతులను జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకి ముందుగా వెళ్ళును గనక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురన్ను. ఈ వాక్యం యోహాను గారి గురించండి. యోహాను గారి పుట్టుక వల్ల అనేకులు సంతోషించారండి. వాళ్ళ అమ్మగారైన ఎలిజబెతు జకర్యానే కాకుండా ఇంకా అనేకులు సంతోషించడానికి కారణమయ్యింది ఆయన పుట్టుక. అలాగే సాక్షాత్ యేసుక్రీస్తు వారికే యోహాను గారు బాప్తిజం ఇచ్చారని మనం చదువుకున్నామండి. అయితే shalemanna పుట్టుక కూడా అనేకులకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉందండి. ఈ చిలకలూరుపేట పట్టణానికి shalemanna ఇక్కడ జన్మించడం అనేది అనేకులకి సంతోషం, మహా ఆనందం అండి. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు ఈ చిలకలూరుపేట అని చెప్పుకోవడానికి కూడా మేము ఎంతో ఇదయ్యేవాళ్ళం. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా చిలకలూరుపేట అని చాలా ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు. కానీ అలాంటి చిలకలూరుపేట ఇప్పుడు ఆత్మీయంగా ఎంతో బలపడిందండి. అది కేవలం షాలోమన్నకి దేవుడిచ్చిన కృపేనండి. ఇలాంటి పుట్టినరోజులు shalemanna మరి ఎంతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా మరొకసారి షాలోమన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అయితే మన పుట్టుక దేవుడిని సంతోషపరిచే విధంగా ఉండాలండి. ప్రతి ఒక్కరిని దేవుడు ఎందుకు పుట్టిస్తాడు అంటే, మొదటగా మన పుట్టుక వల్ల ఏం జరుగుతుంది అంటే, మన పుట్టుక వల్ల మొదటగా దేవుడిని మనం సంతోషపరచాలి. అలాగే మన తల్లిదండ్రులు కూడా మనం సంతోషపరిచే విధంగా ఉండాలండి. తల్లిదండ్రులు కూడా బాధ పెట్టకూడదు. మూడోది, ఇరుగు పొరుగుని సంతోషపెట్టే వాళ్ళలాగా ఉండాలి. అయితే దేవుణ్ణి కొందరు సంతోషపెడతారు, కొందరు సంతోషపెట్టలేరు. ఎందుకంటే దేవుడు చెప్పిన పనులు కొందరు చేస్తారు, కొందరు చేయక అవిధేయంగా అడుగులు వేసి దేవుడిని బాధ పెడుతుంటారు, కష్టపెడుతుంటారు. రెండవది, తల్లిదండ్రులు కూడా కొంతమంది పట్టించుకోరండి, నిర్లక్ష్యంగా ఉంటారు. వారి ఎడల చాలా కఠినంగా ప్రవర్తిస్తుంటారు. అలా ఎప్పుడూ కూడా ఉండకూడదండి. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని సంతోషపెట్టే వాళ్ళలాగా ఉండాలి. అలాగే మనకి పుట్టుకనిచ్చిన దేవుణ్ణి మనం సంతోషపరిచే విధంగా ఉండాలి. అలాగే ఈ రెండు చేసినప్పటికీ కొంతమంది ఇరుగు పొరుగును ప్రేమించాలంటే చాలా బాధపడుతుంటారు. ఎందుకు అంటే వారు మనకు చేసిన ద్రోహాన్ని అవన్నీ తలుచుకొని కూడా వీరిని మేము ప్రేమించేది ఏంటి, వీరి గురించి మేము ఆలోచించేది ఏంటి అని చెప్పని అనుకుంటారండి. అలా ఉండకూడదు. దేవుణ్ణి ప్రేమించే వారమైతే ఆటోమేటిక్గా మనం తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాము. తల్లిదండ్రులు ప్రేమించే వారమైతే ఆటోమేటిక్గా ఇరుగు పొరుగు వారిని కూడా మనం ప్రేమిస్తామండి. కాబట్టి మొదటగా మన పుట్టుక దేవుడు సంతోషపడాలంటే, మనం పుట్టించినందుకు దేవుడు నిజంగా ఆయన సంతోషపడాలంటే మొదటగా మనం చేయవలసింది సృష్టికర్తని మనం సంతోషపెట్టే వాళ్ళలాగా ఉండాలి. అలాగే తల్లిదండ్రులను సంతోషపెట్టే వాళ్ళలాగా ఉండాలి. అలాగే మూడవది, ఇరుగు పొరుగు వారిని కూడా మనం సంతోషపెట్టేలాగా ఉండాలి. ఇలా ఎవరైతే సంతోషపెట్టే విధంగా ఉంటారో వారు పుట్టినందువలన సాక్షాత్ పరలోకమందున్న మన ప్రభువే సంతోషపడతాడండి. shalemanna పుట్టుక వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులే కాదండి, ఈ ప్రాంత ప్రజలు, ఇంకా అనేక రాష్ట్రాలు, అనేక దేశాలు, అలాగే ఇతర జిల్లాల వారు కూడా అనేకులు ఆయన ద్వారా రక్షణ పొంది ఈరోజు పాపాన్ని విడిచిపెట్టి నూతనంగా జన్మించి వాళ్ళ పాప రోత జీవితాన్ని విడిచిపెట్టి చాలా సంతోషంగా ఉన్నారండి. ఇట్టి ధన్యత దేవుడు shalemannaకు అనుగ్రహించారు. ఆ కృప మనకు కూడా ఉండాలని ప్రభువును మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. shalemanna ఇలాంటి ఆత్మీయ పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, ఆయన ఎప్పుడూ ఆరోగ్యంగాను సంతోషంగాను ఉండాలని, ఆయన పుట్టుక వల్ల రానున్న రోజుల్లో ఇంకా అనేకులు సంతోషపడే విధంగా ఉండాలని చెప్పి దైవజనుల కోసం ప్రార్థించండి. ఇలాంటి పుట్టినరోజులు shalemanna మరెన్నో చేసుకోవాలి, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి shalemannaకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అందరికీ వందనాలు. Praise the Lord.